హాయ్ అండి. వర్షం పడితే చాలు కాస్త నోటికి కారంగా పుల్ల పుల్లగా ఇలా ఇంట్లో దొరికే వాటితోటే పిడత కందిపప్పు చేసేయండి. చాలా సింపుల్ అండి ప్రాసెస్ అంతా కూడా. ముందుగా ఒక బౌల్ తీసుకుని మరమరాలు వేసుకుని ఈ మరమరాలకి తగినంత కారాన్ని యాడ్ చేసుకోండి. కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటోసు, అలాగే పచ్చిమిర్చి, మీ కారానికి తగినంత పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ముందుగా కారం వేసాం కాబట్టి. అలాగే కాస్త కొత్తిమీర, సాల్ట్ వేసుకుని ఇప్పుడు దీంట్లోకి వేయించుకున్న కార్న్ఫ్లేక్స్, అలాగే వేయించిన పల్లీలు, చాట్ మసాలా, కాస్త టమాటో కెచప్ను కూడా యాడ్ చేసామంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఒక నిమ్మ చెక్కని శుభ్రంగా పిండేయండి. ఇలా నేను ఓవర్ యాక్షన్గా గరిటతో కలిపాను, కానీ గరిటతో కన్నా చేతితో కలిపితే చక్కగా కలుస్తుందండి. తర్వాత చేతితోటే కలిపాను, ఇలా అంత బాగా కలవలేదు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పిడత కందిపప్పు రెడీ. మీరు కావాలనుకుంటే ఇందులో బజ్జీని కానీ లేదా సమోసాని కూడా క్రష్ చేసి వేసుకోవచ్చు. నేను వేయట్లేదు. ఈ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.